లక్ష్మీదేవి ఎలా జన్మించిందో మీలో ఎవరికైనా తెలుసా? ఒకసారి ఇంద్రుడు ఐరావతం మీద స్వర్గానికి వెళుతుండగా అదే మార్గంలో వెళుతున్న దుర్వాస మహర్షి చూసి గౌరవంతో నమస్కరించి తన మెడలో ఉన్న పూలమాలని తీసి ఇంద్రుడికి ఇస్తాడు. కానీ ఇంద్రుడికి చాలా గర్వం కదా, పూలమాలని నీచంగా చూస్తూ తన వాహనం అయిన ఐరావతానికి వేస్తాడు. దుర్వాస మహర్షికి ముందే కోపం చాలా ఎక్కువ కదా. ఇలా ఇంద్రుడు అవమానించడం చూసి కోపంతో, ఓ ఇంద్రదేవా, నీకు గర్వంతో కళ్ళు మూసుకొని పోయాయి కదా, నీ భోగభాగ్యాలు అన్ని పోయి నీ శక్తి మొత్తం నశిస్తుంది, అలాగే నీకు సుఖం ఆనందం అనేది ఉండదు అని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే బాలి చేతిలో ఇంద్రుడు తన రాజ్యం మొత్తాన్ని కోల్పోతాడు. ఇంద్రాది దేవతలు అందరూ విష్ణువుని వేడుకుంటారు. పాల సముద్రాన్ని చిలికి వచ్చే అమృతాన్ని తాగండి, మీ శక్తులు అన్ని మళ్ళీ మీకు వస్తాయి అని సలహా ఇస్తారు. అలా రాక్షసులు మరియు దేవతల మధ్య జరిగిన సముద్ర మంథనంలో అనేక రకములైన వస్తువులు, శక్తులు, జీవులు మరియు విషం వచ్చాయి. అందులో నుండే లక్ష్మీదేవి కూడా వచ్చి విష్ణువుని చూసి ప్రేమలో పడి వివాహం చేసుకుని మన ధనానికి దేవత అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే జై లక్ష్మీదేవి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.